హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాలు మీనా కిడ్నాప్ అయిందని తెలుసుకొని హుటాహుటిన విద్య వాళ్ళ ఇంటికి వస్తాడు. బట్ అక్కడ మీనా ఉండకపోవడంతో మీనాకి కాల్ చేస్తాడు. మీనా ఫోన్ స్విచ్డ్ ఆఫ్ రావడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు పాపం బాలు. మీనా ఎక్కడుంది, ఎక్కడుందో ఎలా తెలుసుకోవాలి, అసలు మీనా దగ్గరికి నేను ఎలా చేరుకోవాలి అని పాపం ఆలోచనలో పడతాడు బాలు. అప్పుడే కరెక్ట్గా బాలుకి ఇంకా మీనా గాజులైతే కనబడతాయి. వెంటనే ఆ గాజుల్ని ఫాలో అవుతూ ఇంకా అలా పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడనమాట పాపం బాలు. కావాలనే మీనా ఏం చేస్తుంది అంటే ఇంకా కొంచెం అక్కడ గ్యాప్ ఉండడంతో తన గాజుల్ని అలా అలా పడేసి వస్తూ ఉంటుంది. ఇంకా క్లూ ద్వారా మీనా అయితే పాపం బాలుకి క్లూ ఇస్తుంది. బాలు మీనా ఉన్న ప్లేస్కి రీచ్ అవ్వడానికి సిద్ధమవుతాడు. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. రోహిణి టెన్షన్ పడుతూ ఇంకా ఎక్కడైతే లొకేషన్ పెట్టాడో ఆ లొకేషన్కి బయలుదేరి దినేష్ దగ్గరికి వస్తుంది. అదే టైంకి దినేష్ని కిటికీలో నుండి చూస్తుంది. మీనాని కిడ్నాప్ చేసుంటాడు దినేష్. అన్నా ఈ అమ్మాయి అని అనేసరికి, రేయ్ ఈ అమ్మాయి ఎవరో కాదురా, చెప్పాను కదా కళ్యాణికి మరిదున్నాడని, వాడు నన్ను కొట్టాడని, తన భార్యరా ఈ అమ్మాయి, కాబట్టి తనని నేను టార్చర్ చేస్తాగా, మీరు అక్కడ ఉండండి నేను వస్తానని చెప్పి ఇంకా తను ఎప్పుడు లేస్తుందా అని వేస్ట్ చేస్తూ ఉంటాడు. అప్పుడే ఇంకా స్పృహలోకి వస్తుంది మీనా. రేయ్ ఎవడ్రా నువ్వు అని అడుగుతుంది. నేను ఎవరో పక్కన పెట్టు, కానీ నీ భర్త నాకు చాలా బాకీ ఉన్నాడు, ఆ బాకీని తీర్చుకోవాలనుకుంటున్నాను అని అంటారు. నా భర్త నీకు బాకీ ఉండడం ఏంట్రా, మా ఆయన ఎవరికైనా ఇస్తాడు కానీ ఎవరి దగ్గర అప్పు తీసుకోడ్రా అని అంటుంది మీనా. అప్పు తీసుకుంది డబ్బులని చెప్పానా ఏంటి? నా దగ్గర అప్పు కాదు, డబ్బులు కాదు, దెబ్బలు దెబ్బలు బాకీ ఉన్నాడు అని అంటారు. నువ్వేదో వెదో పని చేసుంటావు, అందుకే మా ఆయన నిన్ను కొట్టుంటాడు, అలా అని ఇప్పుడు నన్ను ఎత్తుకొస్తావా? ఇప్పుడు చూడు మా ఆయన చేతిలో నీకు ఖచ్చితంగా బ్యాండ్ బాజా భరత్ ఉంటుంది చూడు అని చెప్పి ఇంకా కాన్ఫిడెంట్గా చెప్పేసరికి అప్పుడే అక్కడికి బాలు వస్తాడు. ఇంకా బాలు అలా డోర్ని తన్ని రాగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట ఆ రౌడీలు దినేష్ అందరూ. ఇంకా మీనాని ఒక దగ్గర దాచిపెట్టేసి బయటకు వస్తాడే. ఏంటి ఇక్కడికి వచ్చావు అని అడుగుతారు. రేయ్ చెప్పరా, నా భార్య ఎక్కడ చెప్పు అని దినేష్ కాలర్ పట్టుకుంటాడు. బాలు చెప్పండ్రా ఏం చేస్తావు అని అంటారు. ఏం చేస్తానా అని బాలు దినేష్ రెండు చెంపలు పగలగొడుతూ ఉంటాడు. అప్పుడే ఆ రౌడీలందరూ చుట్టుముట్టి ఇంకా బాలుని కొట్టాలని ట్రై చేస్తే బాలునే వాళ్ళందరినీ ఫుల్గా కొట్టి కాళ్ళు చేతులు విరిచి విరిచి కొడుతూ ఉంటాడనమాట బాలు. కరెక్ట్గా అప్పుడే ఒకడు అదంతా నాటకాలు వేసే లైక్ డ్రామా స్కిట్స్ వేసే వాళ్ళ దగ్గర ఉండే ఆర్నమెంట్స్ అన్నీ అక్కడ ఉంటాయన్నమాట. ఇంకా గదతో తలపై కొడతారు బాలుకి ఆ రౌడీ. పాపం బాలు స్పృహ కోల్పోయి కింద పడిపోతాడు. వెంటనే కళ్ళు తెరిచి చూసేసరికి బాలుని కట్టేసి ఉంటారు. రేయ్ ఎవర్రా మీరు, ఎందుకురా అని అడుగుతూ ఉంటాడు. రేయ్ నిన్ను చంపేస్తాన్రా, ఎందుకంటే నాపై చేయి చేసుకుంటావా అని ఇంకా బాలుని చంపేస్తాను అనే మాట మీనాకి వినపడుతుంది. ఒక్కసారిగా మీనాలో ఉన్న ఆవేశం కట్టలు తెంచుకుంటుంది. తన భర్త ప్రాణాల్ని ఎలా అయినా కాపాడుకోవాలి అని అమ్మవారిలా మారుతుంది మీనా. మునుపెన్నడూ ఎప్పుడూ లేని విధంగా the powerful lady లాగా మీనాని చూపిస్తూ ఉంటారు. ఇంకా మీనా అయితే చాలా అంటే చాలా పవర్ఫుల్గా అమ్మవారిలాగే ఇంకా రౌడీలందరినీ బాగా కొట్టి కొట్టి చెండాడుతూ ఉంటుంది. మీనా అని చూస్తూ ఉంటాడు బాలు. నా భర్తని, నా భర్తని కొడతారా అని చెప్పి ఇంకా చెంపలు చెంపలు వాయిస్తూ కాళ్ళు చేతులు విరుస్తూ గట్టిగా కొడుతుందన్నమాట మీనా. ఇంకక్కడే ఉన్న అమ్మవారి త్రిశూలం తీసుకుంటుంది మీనా. దినేష్ని పొడవడానికి దగ్గరగా వస్తూ ఉంటే త్రిశూలం చేత పట్టుకున్న మీనాని చూసి అమ్మవారి ఉగ్ర రూపంలాగే అమ్మవారే సాక్షాత్తుగా తన కళ్ళ ముందుకి వచ్చినట్టు అనిపిస్తుంది బాలుకి. ఇంకా వాడి గుండెలపై కాలు పెట్టి వెంటనే త్రిశూలం పెట్టి, ఏయ్ చెప్పురా, నా భర్త జోలికి వస్తావా వస్తావా అని చెప్పి గట్టిగా అడిగేసరికి అమ్మో రాను రాను అని చెప్పి నమస్కారం పెట్టేసి అట్నుండటే రౌడీలతో పారిపోతాడు దినేష్. రోహిణి కూడా అట్నుండటే వెనక్కి తిరిగి చూడకుండా పారిపోతుంది. ఇంకా వెంటనే మీనా బాలు దగ్గరికి వచ్చి, ఏమండి మీకేం కాలేదు కదా అని అడుగుతుంది. బాలు అలా స్టన్ అయి ఉండిపోతాడు. ఏమండి ఏమండి అని అంటుంది. అమ్మో మీనా నువ్వేనా? నిన్ను చూస్తే అమ్మవార్లా అనిపించింది, ఒక్క నిమిషం నాకే భయమేసింది మీనా అని అంటారు. ఊరుకోండి, మరి భర్త జోలికి వస్తే ఎవరైనా ఇలాగే అవ్వాలి, సరే రండి వెళ్దాం అని చెప్పి తీసుకువెళ్తూ ఉంటుంది. మీనా ఈరోజు మాత్రం నువ్వు నిజంగా సత్యభామలాగే బిహేవ్ చేసావు మీనా. సత్యభామలా బిహేవ్ చేయడం ఏంటి, నువ్వు సత్యభామే మీనా అని అంటారు. పొగిడింది చాలే రండి అని చెప్పి ఇంకలా తీసుకువెళ్తుందనమాట బాలుని మీనా. ఇంకలా అందరూ హ్యాపీగా ఇంటికి రీచ్ అవుతారు.
రోహిణి మీనానే తలుచుకుంటూ ఉంటుంది. రోహిణి ఎక్కడికో వెళ్ళాలన్నావు కదా, వెళ్ళొచ్చేసావా అని అడుగుతాడు మనోజ్. హా వచ్చాను. అయినా ఏంటి మనోజ్ ఈ మధ్య ప్రతి దానికి ఎందుకు ఇలా సీన్ చేస్తున్నావు? ఎక్కడికైనా వెళ్ళావా, ఎక్కడికైనా వచ్చావా, ఎందుకు ఇదంతా అని అంటుంది రోహిణి. అది కాదు రోహిణి, ఏదో క్యాజువల్గా అడిగాను. అయినా ఇవాళ ఈవినింగ్ చాలా క్రాకర్స్ కాల్చాలి, రా వెళ్దాం అని అంటాడు. నాకు ఇంట్రెస్ట్ లేదు, నువ్వు వెళ్ళు మనోజ్ అని అంటుంది. రోహిణి చెప్తున్నాను కదా, రా రోహిణి అని చెప్పి చేయి పట్టుకొని తీసుకువెళ్తాడు. ఇటువైపు బాలు మీనా వాళ్ళు కూడా ఇంకా హ్యాపీగా క్రాకర్స్ అన్నిటినీ ఇంకా అన్నీ పేలుచడానికి కాల్చడానికి ట్రై చేస్తూ ఉంటారు. అప్పుడే బాలు, రేయ్ రవి గుర్తుందా, వీడికి చిన్నప్పటి నుండి 1000 వాలా అంటే భయం కదరా అని అంటాడు మనోజ్ గురించి. అవునన్నయ్యా, పాపం మనోజ్ అన్నయ్య 1000 వాలా కనిపిస్తే చాలు ఇంటి లోపలికి వెళ్ళి దాక్కునేవాడు అని నవ్వుకుంటూ ఉంటారు. ఏయ్ ఇప్పుడు నేను ఒక జెంటిల్మెన్ రా అని అంటాడు. ఏంటి జెంటిల్మెనా? కాస్ట్లీ బట్టలు వేసుకుంటే ఎవరు జెంటిల్మెన్ అయిపోరు. ఆ విధంగా ఆలోచనలు కూడా ఉండాలి. ప్రతిదానికి ముందడుగు వేసి 10 మందికి సహాయం చేసేలా కుటుంబాన్ని బాగా చూసుకునే వాళ్ళ ఉండాలి. కానీ మీరు అలా ఉండరు. అలాంటప్పుడు జెంటిల్మెన్ అని ప్రతి ఒక్కరూ అనుకోవద్దు అని ఇండైరెక్ట్గా అంటుంది. ఇంకా కావాలని అనమాట తనైతే. శృతి ఒక్కసారిగా రోహిణి మనోజ్ ఇద్దరు మొహం అయితే మార్చుకుంటారు. ఇంకా వెంటనే ప్రభావతి, అమ్మ అవన్నీ వదిలేయండి, ప్రశాంతంగా అందరూ కలిసి దీపావళి పండుగని జరుపుకుందాం అని అంటుంది ప్రభావతి. ఇంకా అలా అందరూ కలిసి హ్యాపీగా దీపావళి సెలబ్రేషన్స్ని జరుపుకుంటారు. ఇంకా రోహిణి, అమ్మో మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు, బాగా ఆకలిగా ఉంది, వీళ్ళేంటో ఇంకా రావటం లేదు అని ఆలోచిస్తూ ఉంటుంది. శృతి కూడా, రోహిణి నువ్వు బ్రేక్ఫాస్ట్ గురించి ఆలోచిస్తున్నావు కదా, నేను కూడా అంతే, మార్నింగ్ నుంచి ఇలాగే ఉన్నాం కదా, నీరసంగా ఉంది అని అంటుంది. పాపం వెంటనే మీనా, ఇప్పుడు మనం పూజ చేసిన తర్వాతే కదా ఏదైనా తీసుకోవాలి అని అంటుంది. మీనా, నీకు ఇది అలవాటేమో కానీ నాకు లేదే అని అంటుంది పాపం శృతి. అలవాటు చేసుకోవాలి శృతి, అయినా ఇలా ఉపవాసం ఉండడం మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అని డాక్టర్లు చెప్తున్నారంట కదా అని అంటారు. కరెక్ట్గా చెప్పావమ్మా, అవును ఈ మధ్య ఉపవాసం ఉంటేనే మంచిది అని డాక్టర్స్ కూడా చెప్తున్నారు అని సత్యం అంటారు. హా దిగొచ్చింది ఎంబీబీఎస్, అయినా నీకెందుకే అవన్నీ, వాళ్ళంటే మంచి ఇంట్లో పుట్టి పెరిగారు, కానీ నువ్వు అని అనేసరికి, అమ్మా ఎందుకు అలా మాట్లాడుతున్నావు? అయినా ఇప్పుడు వదినేం చేసింది అని అంటాడు రవి. అంతేలేరా, ఎప్పుడు మమ్మల్ని ఆడిపోసుకోవడం అమ్మావతికి సర్పవతికి అలవాటైపోయింది, అందుకే విషం కక్కుతుంది విషావతి అని అంటాడు. రేయ్ పండగ పూట కూడా ఏంట్రా ఇదంతా, మర్యాదగా వెళ్ళండి మీరు అని చెప్పి ఇంక వెంటనే అలా నోములని జరిపించి వ్రతం చేసుకుంటారు హ్యాపీగా ప్రభావతి అండ్ మీనా, శృతి, రోహిణి. ఇంకా అలా నోముల వ్రతం అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరూ హ్యాపీగా భోజనం చేస్తారు. ఆహా వంటలు సూపర్గా ఉన్నాయి మీనా అని అంటుంది శృతి. ఇంకా చూస్తూ ఉంటుంది ప్రభావతి. ఆకలిగా ఉంది కదా అందుకే అలా అనిపిస్తుంది అని అంటుంది రోహిణి. అదేమీ కాదు, మనం కూడా ఏమీ తినలేదు, కానీ మనం కనీసం ఒక్క వర్క్లో కూడా మీనాకి హెల్పే చేయలేదు. మీనా ఒకవైపు భోజనం చేయకపోయినా మనందరి కోసం ఫుడ్ వండి పెట్టింది, మీనా చాలా గ్రేట్ అని చెప్పి చెప్తుంటే ఇంకా అలా చూస్తూ ఉంటుంది తనైతే ప్రభావతి అయితే. అలా హ్యాపీగా దీపావళి సెలబ్రేషన్స్ని కంప్లీట్ చేసుకుంటారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. మనోజ్ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. మనోజ్ ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది రోహిణి. నాకు ఒకటి అర్థం కావట్లేదు, నాన్న ఇప్పుడు మన డబ్బులు తీసుకొని ఆ బాలు మీనా కోసం ఇల్లు కట్టిస్తున్నాడు, పైన రూమ్ కట్టిస్తున్నాడు. కాబట్టి ఆ డబ్బులేదో మనమే పక్కకు వేసుకున్నామనుకో, మనమే ఒక ఇల్లు కట్టుకోవచ్చు కదా అని అంటాడు మనోజ్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. మనోజ్ ఏమంటున్నావు నువ్వు అని అంటారు. అవును, మనమే ఇల్లు కట్టుకొని వెళ్ళిపోవచ్చు కదా అని అంటారు. చూడు మనోజ్, మనం ఉంటున్నది ఉమ్మడి కుటుంబంలో, ఇది మన సపరేట్ ఇల్లు కాదు. ఈ ఆలోచన నీకు ముందే ఎందుకు రాలేదు అని ఒకవేళ మావయ్య గారు అడిగారనుకో నీ పరువు పోతుంది. ఇప్పుడే అసలే అందరి ముందు తిట్లు తింటూనే ఉన్నావు, అలాంటిది ఇప్పుడు కూడా తిట్లు తింటే నీకే అవమానం మనోజ్ అని అంటుంది. నువ్వెంతైనా చెప్పు, నేను మాత్రం డబ్బులు ఇచ్చేదే లేదు, 8,000 నేను వాడి కోసం ఇవ్వాలా అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు మనోజ్. ఇంకా అందరూ హాల్లోకి వస్తారు. అప్పుడే కరెక్ట్గా సత్యమైతే, రే మనోజ్ నువ్వు ఇవ్వాల్సిన 8,000 ఇవ్వు అని అడుగుతారు. నాన్న 8,000 అంటే డీలర్కి నిన్నే డబ్బులు ఇచ్చాను కాబట్టి ఇవ్వలేను, నేను తర్వాత ఇస్తాను అని అంటారు. ఏంటి తర్వాత ఇస్తావా? నువ్వు సంపాదిస్తున్న డబ్బుల్లో ఇప్పుడు 8,000 తర్వాత ఇస్తానంటున్నావంటే నీ ఉద్దేశం ఏంటో నాకు బాగా అర్థమైంది ఛ అని ఇంకా పాపం అందరు చెప్పిన డబ్బులు కలెక్ట్ చేసుకొని అలా అక్కడి నుండి అయితే వెళ్ళిపోతారు సత్యం. ఇంకా మనోజ్ షాప్కి బయలుదేరుతాడు. అప్పుడే స్టాఫ్ అందరూ ఇంకా అలా మనోజ్ వైపు చూస్తూ ఉంటారు. ఏంటి అందరూ కట్టకట్టుకొని నా దగ్గరికి వచ్చారు అని అడుగుతారు. సార్ మేము జాబ్ రిజైన్ చేద్దాం అనుకుంటున్నాం సార్ అని అంటారు. వాట్, Are you mad? పిచ్చా మీకు? జాబ్ చేయడం ఏంటి, రిజైన్ చేయడం ఏంటి అని అంటాడు మనోజ్. అవును సార్, ఎందుకంటే మీరు ఇస్తున్న జీతం బయట కంటే చాలా తక్కువ. అప్పటికి మేము ఇంకా ఆ వెయిట్స్ మోసే పని కూడా చేస్తున్నాం. అయినా మీకు మాపై జాలి కూడా ఉండటం లేదు. కనీసం నిన్న దీపావళికి మాకు మీరు హాలిడే కూడా ఇవ్వలేదు. ఫోన్ చేసి మమ్మల్ని అర్జెంటుగా రమ్మని చెప్పారు, మీరు మాత్రం వెళ్ళిపోయారు. కనీసం ఒక అప్రిసియేషన్ కూడా ఎప్పుడూ ఉండదు. చూడండి సార్, జీతం తక్కువైనా పర్లేదు సార్, కానీ మీరు మమ్మల్ని ఎప్పుడూ మా టాలెంట్ని మెచ్చుకోకుండా మీ వల్లే ఈ షాప్ నడుస్తుంది అనే ఒక అహంకారంలో ఉంటారు. అది మాకు నచ్చటం లేదు అని అంటారు. హలో, ఏమనుకుంటున్నావు? అయినా మీరందరూ లేకపోతే నేనేమి చేయలేను అనుకుంటున్నారా? మీకంటే తక్కువ జీతంతో ఇమ్మీడియట్గా ఇంకా ఎక్కువ మందిని పెట్టుకుంటాను, గెట్అవుట్ అని అంటారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు మాకంటే తక్కువ జీతం ఉన్న వాళ్ళని ఎక్కువ జీతం ఉన్న వాళ్ళని పెట్టుకోవచ్చు, కానీ మాలా లాయల్టీగా పనిచేసే వాళ్ళని మాత్రం మీరు పెట్టుకోలేరు. అయినా మీలాంటి బద్దకస్తుడి దగ్గర పనిచేస్తే మా వాల్యూ పోతుంది, ఛీ అని అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా వెంటనే అలా మనోజ్, పోతే పొండ్రా, నేను ఇప్పుడే సేల్స్ మ్యాన్ వాంటెడ్ అని ఒక పోస్టర్ పెడతాను, అప్పుడు కుప్పలు తెప్పలుగా జనాలందరూ వస్తారు అని సేల్స్ మ్యాన్ కావాలను అని చెప్పి ఒక పెడతాడు అనమాట, బోర్డు రాసి పెడతాడు. కానీ ఎవ్వరు రారు. అప్పుడే షాప్కి కస్టమర్స్ వస్తారు. ఇంకా కస్టమర్స్ వచ్చి మేము ఈ సోఫా తీసుకోవాలనుకుంటున్నాం అని అడుగుతారు. సార్ ఈ క్వాలిటీ చాలా బాగుంటుందని చెప్పడంతో సరే దీన్ని ప్యాక్ చేయించండి అని అంటారు. ప్యాకింగ్ అంటే సార్ దీన్ని మీరే తీసుకెళ్తారా అని అడుగుతాడు. ఏంటయ్యా నువ్వు ఒక ఓనర్వా, మమ్మల్ని తీసుకువెళ్ళమంటున్నావేంటి? అంటే మేమిది మోసుకొని తీసుకెళ్ళాలా, నీ సోఫా నువ్వే ఉంచుకో అని వెళ్ళిపోతుంది. సార్ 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 ఆగండి సార్, నేనే పెడతాను అని మనోజ్ తన చేత్తో కష్టపడి ఫస్ట్ టైం ఆ సోఫాను తన భుజం మీద పెట్టుకొని అలా అక్కడి నుండి లారీలోకి ఎక్కిస్తాడు. ఇది ఇది నేర్చుకో అని అక్కడి నుండి వెళ్ళిపోతారు ఆ కస్టమర్ అయితే. ఇంకా అలా చాలా నీరసంగా ఉంటాడనమాట మనోజ్. ఛ, కనీసం ఒక్కరు కూడా లేరు, అందరూ మానేశారు ఒకేసారి, కావాలని ఇలా చేశారు, వీళ్ళకి ఇలా కాదు నేనంటే ఏంటో నిరూపించుకుంటానని చెప్పి ఇంకా అలా వచ్చిన కస్టమర్స్ అందరికీ తనే డోర్ డెలివరీలా చేస్తూ తనే అవన్నీ బరువైనవన్నీ ఎత్తుతూ ఇంకా కష్టపడుతూ ఉంటాడు మనోజ్. ఇంకా అలా నిజంగా బాగా అలసిపోయి ఇంటికి వస్తాడనమాట మనోజ్. ఈసారి మన టర్న్ అయిపోయింది మనోజ్ అని అంటుంది రోహిణి. ఛా, ఇవాళ సేల్స్ వాళ్ళందరూ మానేశారు, నేనే ఆ సోఫాని మోయాల్సి వచ్చింది అని అంటాడు. ఏంటి నువ్వు మోసావా అని అంటుంది రోహిణి. అవును రోహిణి అని అంటాడు మనోజ్. సర్లే మనోజ్, కొత్త వాళ్ళు వచ్చేంత వరకు ఇలా కష్టపడడంలో తప్పేముంది అని అంటారు. నోనో, ఇవాళేదో మోసాను, రేపు ప్యాకింగ్ కూడా మీరే చేసుకోబడును అని ఒక బోర్డు పెడతాను. ఇష్టమైన వాళ్ళు తీసుకువెళ్తారు, లేకపోతే లేదు. ఈ రోజే ఎక్కువగా కష్టపడిపోయానని నేను అనుకుంటుంటే అయినా వాళ్ళకి నచ్చిన వస్తువు వాళ్ళు తీసుకువెళ్తారు, నేనెందుకు వాటిని మోయాలి అని అహంకారంగా పొగరుగా చెప్తాడనమాట మనోజ్. మనోజ్ అది కాదు అని అంటుంది. నువ్వు ఇంకేమీ మాట్లాడద్దు రోహిణి, నేను అలసిపోయాను నిద్రపోవాలని చెప్పి ఇంకలా నిద్రపోతూ ఉంటాడు మనోజ్. ఇది ఇలా ఉండగా మీనా అలా ఇంకా బైక్పై వెళ్తూ ఉంటే విద్య మీనా కనబడుతుంది. హాయ్ మీనా అని అంటుంది. విద్య, నిన్న దీపావళి సెలబ్రేషన్స్ ఎలా జరుపుకున్నారు అని అడుగుతుంది. సూపర్, నువ్వు తెచ్చిన ఫ్లవర్స్తో అంత హ్యాపీగా తయారు చేశాం అని అంటారు. అవునా, నిజంగా చాలా సంతోషంగా ఉంది. మీ కొలీగ్స్లో కూడా ఎవరికైనా పువ్వులు కావాలంటే చెప్పు, నేనే ఇస్తాను అని అంటుంది. తప్పకుండా ఇద్దులే, అయినా రేపు మా దగ్గర ఒక ఈవెంట్ జరుగుతుంది, దాన్ని నువ్వే ఆర్గనైజ్ చేయొచ్చు కదా అని అంటారు. అంటే అని అంటారు. ఒకటి తర్వాత ఒకటి, ఫస్ట్ ఏం చేయాలి, తర్వాత ఏం చేయాలి, పువ్వులు ఎలా డెకరేట్ చేయాలి, అందరితో ఆటలు ఎలా ఆడించాలి, పాటలు ఎలా పాడించాలి, ఇది చేసినందుకు వాళ్ళు 50 నుండి 1,00,000 వరకు ఇస్తారు అని అంటారు. ఏంటి దీనికే 50,000 అని అంటారు. అవును మీనా, నీకు ఇంట్రెస్ట్ ఉంటే రేపురా సరేనా అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది విద్య. ఇంకలా మీనా అయితే అదే ఆలోచనలో ఉంటుంది. అంటే ఈవెంట్ ఆర్గనైజింగ్ ఇంత ఈజీనా అని చెప్పి బాలుకి చెప్పడంతో, అవును మీనా, ఈ మధ్య ఇదే ట్రెండ్ అవుతుంది కాబట్టి నీకు బాగా డబ్బులు వస్తే మనం కూడా ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ ఆర్గనైజేషన్ పెట్టుకుందాం, అప్పుడు హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పడంతో పాపం మీనా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.